గతం మర్చిపోయిన గజనీకి గత జ్ఞాపకాలు గెంతులేసుకుంటూ రావాల్సిందండి ఈ పచ్చడి తింటే. మీలో ఎంతమందికి ఈ పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆంధ్ర గోంగూర పచ్చడి చేసుకోవడం చాలా ఈజీ. రండి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ధనియాలు, జీలకర్ర, మెంతులు నూనెలో వేసేసుకొని దోరగా ఫ్రై చేసుకొని, ఎండుమిర్చిని కూడా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు చేసుకొని నూనెలో వేసుకొని దోరగా వేయించండి. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టి క్లీన్ చేసుకున్నటువంటి 2 కట్టల గోంగూరని తీసి ఆయిల్లో ఫ్రై అయితే చేయాలి. నీరంతా అయిపోయిన తర్వాత గోంగూర అయితే ఈ విధంగా ముద్దగా వచ్చింది. ఈ విధంగా ముద్దగా వచ్చిన గోంగూరని తీసి పక్కన పెట్టేసుకొని రోట్లో ఎండుమిర్చీలు, ధనియాలు, జీలకర్ర వేసుకొని ఉప్పు వేసుకొని ఒకేసారి మెత్తగా దంచి పెట్టుకోవాలన్నమాట. ఇవి దంచి పెట్టుకున్న దానిలో వేయించి పెట్టుకున్నటువంటి గోంగూరని వేసేసి మొత్తం కలిసేటట్టుగా ఇట్లా రోట్లో వేసుకొని రుబ్బేసుకోవాలి. తర్వాత తెల్లగడ్డ ఒకటి తీసుకొని పెద్దల పైన వేసుకొని ముక్కలు చేసుకొని టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. పోపు దినుసులు, ఎండుమిర్చి, అట్లాగే వెల్లుల్లిపాయలు, కరివేపాకు మొత్తం వేసేసి నూరు పెట్టుకున్నటువంటి గోంగూరని తాలింపు పెట్టుకొని ఇట్లా తింటే కదండి నిజంగా ఆహా అమృతమే జారిపడి ఆంధ్రప్రదేశ్లో పడినట్టేమో ఉంటుంది ఈ గోంగూర పచ్చడి తింటే. నిజమండి, నమ్మండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మా వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.